ఒకసారి నమో వెంకటేశ.
వినికిడి లోపం ఉన్న చిన్నారులకు శ్రవణం ఎంతగానో ఉపయోగపడుతోందని టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి అన్నారు. తిరుపతిలో శనివారం జరిగిన శ్రవణం సంస్థ పద్దెనిమిదవ వార్షికోత్సవ వేడుకలలో ఆయన పాల్గొన్నారు. పుట్టుకతోనే వినికిడి లోపం ఉన్న చిన్నారుల పాలిట ఆశాదీపంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలోని శ్రవణం ప్రాజెక్టు రూపాంతరం చెందింది. రెండు వేల ఆరవ సంవత్సరం ప్రారంభమైన శ్రవణంలో ఎందరో వినికిడి లోపం ఉన్న పిల్లలు తమ వైకల్యాన్ని అధిగమించి ఉన్నత చదువులు చదువుకోవడంతో పాటు భావి భారత పౌరులుగా సమాజంలో రాణిస్తున్నారు. ఈ క్రమంలో Shri Venkateswara institute for children with hearing impairment Sravanam సంస్థ పద్దెనిమిదవ వార్షికోత్సవ వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలకు టీటీడీ పాలక మండలి సభ్యులు జి భానుప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం చిన్నారులు ప్రార్థన గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ వైకల్యం ఉన్న చిన్నారులకు శ్రవణం సంస్థ ఎంతగానో దోహదపడుతోందని, ఇక్కడ ఉన్న సమస్యలను పాలక మండలి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని వెల్లడించారు.
చిన్నారులకి వారి తల్లిదండ్రులందరికీ నమస్కారాలు. నాకు టీటీడీలో ఇష్టమైనటువంటి సంస్థల్లో శ్రవణం, డఫ్ అండ్ డమ్ స్కూల్, బాలమందిర్, ఈ మూడు సంస్థల్ని రాబో రోజుల్లో అత్యాధునిక వసతులతో, దాదాపు ఇది నేను చాలాసార్లు గమనించడం జరిగింది, చాలా పాతబడిపోయింది ఇది కానీ బాలమందిర్ కానీ డఫ్ అండ్ డమ్ కానీ. నేను తిరిగి స్వామివారి సేవలో వచ్చిన తర్వాత ఈవో గారికి చెప్పడం జరిగింది, ఈ మూడింటిని ఒకే క్యాంపస్ కింద, ఒకే ఫ్లోర్ కింద, ఒకే గుడి కింద తీసుకుని వెళ్ళాలని చెప్పడం జరిగింది. దానికి సైట్ కూడా ఐడెంటిఫై చేయమని చెప్పి చెప్పాము. నాకు తెలిసి ఒక రెండు మూడు నెలల్లో దీనికి సంబంధించినటువంటి సైట్ కూడా అలాట్ అయ్యే అవకాశం ఉంది. తొందరలోనే భూమి పూజ చేసుకొని ఎంత తొందరగా మన ఈ నిర్మాణాన్ని కానీ పూర్తి చేసుకుంటే మంచి వసతులతో, ఎందుకంటే పిల్లలకి సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ప్రతినిధులు వీళ్ళు. చిన్నప్పుడు పుట్టుకతో కొన్ని కారణాల వల్ల మాట్లాడలేకపోతున్నారు, వినికిడి లోపంతో ఉన్నారు. కానీ వెంకటేశ్వర స్వామి నేను ఉన్నాను, నేను మిమ్మల్ని మాట్లాడించగలుగుతాను, మీరు వినే అవకాశం నేను కల్పిస్తానని చెప్పి శ్రవణం అనే ఒక ప్రాజెక్టుతో ఇక్కడ ఉండి టీచర్స్ పిల్లలందరికీ అవకాశం కల్పిస్తున్నటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని మనం ఈ రోజు స్మరించుకోవాలి మిత్రులారా.
అనంతరం టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి వివిధ పోటీలలో విజేతలైన చిన్నారులకు మెమెంటోలు, ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బత్యాల చంగల్రాయలు, deaf and dumb school principal Ramurthy, Balamandiram A E O Ammulu తదితరులు పాల్గొన్నారు.